నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు ఈ రోజు సాయంత్రం అపస్మా ఆధ్వర్యంలో బెస్ట్ టీచర్స్కు సన్మాన కార్యక్రమాన్ని వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి హాజరై ఎంపికైనటువంటి టీచర్స్ను ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అపస్మా కార్యనిర్వాహకులు, సభ్యులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు Nellore constituency best teacher award ఫంక్షన్కి కడప నుంచి ప్రత్యేకంగా అంత దూరమైనప్పటికీ కూడా ఎప్పుడు పిలిచినా కాదంటూ ప్రైవేట్ స్కూల్స్ ఫంక్షన్ అన్నా ఏ ప్రాబ్లం ఉందన్నా కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతూ వచ్చేటువంటి రామచంద్రన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలానే ఎంఈఓ గారు కానీ నేతాజీ సుబ్బారెడ్డి గారు, అలానే city committee, private school correspondents అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ హాజరైనటువంటి టీచర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు. ప్రత్యేకంగా ఈరోజు బెస్ట్ టీచర్ అవార్డ్స్ తీసుకుంటున్నట్టు వారు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం అనిపిస్తుంది. అపస్మా ప్లాట్ఫామ్ మీద స్టేట్ వైడ్గా కొన్ని వేల స్కూల్స్ అన్నీ కూడా ఒకటిగా ఉండి ఈ ప్రైవేట్ స్కూల్స్ని కాపాడుకునే క్రమంలో ఇవన్నీ కూడా కలిసి పోరాటం చేయడం అన్నది సంతోషం అనిపిస్తుంది. కేవలం నేను బాగుండాలి, నా స్కూల్ బాగుండాలా నా ఆలోచనే కాకుండా మేమందరం బాగుండాలి, మా దగ్గర ఉండే టీచర్స్ బాగుండాలా, మా దగ్గర చదువుకునే పిల్లలు బాగుండాలన్న ఆలోచనతో ఈ అపస్మా ఫామ్ కావడం కానీ, కేవలం అందరితోనే ఆగకుండా సొసైటీలో ఏ ఇబ్బందులు వచ్చినా కూడా, ఫ్లడ్స్ కానీ నెక్స్ట్ కోవిడ్ లాంటి విపత్తులు వచ్చినా కూడా మేమున్నామంటూ అపస్మా ఎప్పుడూ కూడా కొన్ని లక్షల రూపాయలు అవసరమైతే కోటి రూపాయల దాకా కూడా సొసైటీ కోసం డొనేట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇంత మంచి మనసు కలిగినటువంటి ప్రైవేట్ స్కూల్ కరెస్పాండెంట్స్ అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత కంప్లీట్గా అందరూ కూడా కమర్షియల్ అయిపోవడం, ఎవరికి వాళ్ళే అన్నట్టుగా ఉన్న సందర్భంలో ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా చక్కగా వాళ్ళు బాగుండాలి, మిగతా స్కూల్స్ బాగుండాలి, మన దగ్గర ఉన్నటువంటి ప్రతి స్టాఫ్ బాగుండాలి, సొసైటీ బాగుండాలి అన్న ఆలోచనతో వారు వెళ్తున్నటువంటి తీరు చాలా అద్భుతం అనిపిస్తుంది. భవిష్యత్తులో అపస్మా ఇంకా పటిష్టంగా తయారు కావాలని ప్రైవేట్ స్కూల్స్ అన్నింటినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా గతంలో నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత రామచంద్రన్తో కలిసి ఆ రోజు త్రీ ఇయర్స్ రికగ్నైజేషన్ ఉన్నప్పుడు సీఎం గారి దగ్గరికి వెళ్ళి దాన్ని టెన్ ఇయర్స్కి మార్చే క్రమంలో ఆయన ఎయిట్ ఇయర్స్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రెండోసారి కూడా మళ్ళీ ప్రైవేట్ స్కూల్స్ కోసం మళ్ళీ వెళ్ళి ఆటోమేటిక్గా త్రీ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్గా ఇచ్చినటువంటి వాటిని కూడా మార్చాలని కూడా ఆయన దగ్గరికి చెప్పడం కానీ దానికి సంబంధించినటువంటి ఆర్డర్స్ తెచ్చుకోవడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలో ఎలక్షన్స్కు ముందు ఈ స్కూల్ టీచర్స్ అందరికీ కూడా హెల్త్ కార్డ్స్ ఇష్యూ కూడా చెప్పాము. అయితే ఎలక్షన్స్ అయిన తర్వాత చూద్దామని చెప్పారు. సో అనుకోకుండా ప్రభుత్వాలు మారాయి. అయినా కూడా తప్పకుండా ఈ ప్రైవేట్ స్కూల్స్కి ఏదైతే హెల్త్ కార్డ్స్, ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి హెల్త్ కార్డ్స్ కానీ, అలానే వారికి హౌస్ సైట్స్ కూడా ఎక్కడైతే ఇప్పుడు పూర్ పీపుల్కి ఏ విధంగా అయితే హౌస్ సైట్స్ ఇస్తా ఉన్నారో ఆ విధంగా హౌస్ సైట్స్ ఇప్పించే క్రమం క్రమంలో కూడా తప్పకుండా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున మేము రిప్రజెంట్ చేస్తాము. వాటిని సాధించుకునే క్రమంలో అందరి సపోర్ట్తో తప్పకుండా వాటిని కూడా నెరవేరుస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరింత ఉన్నత స్థాయిలో ఈ అపస్మా డెవలప్ కావాలని, ప్రైవేట్ స్కూల్స్ సంఘటితంగా ఉండి అవి బలపడుతూ సొసైటీకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి కరెస్పాండెంట్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రభుత్వ విద్యా వ్యవస్థకు ధీటుగా ప్రైవేటు విద్యా వ్యవస్థలో కూడా ఇంచుమించుగా అంతమంది పిల్లలు చదువుతూ ఉన్నారు. మరి గవర్నమెంట్ కూడా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ని వీలైనంత వరకు ఎంకరేజ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అటు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి వచ్చేటప్పటికి సెప్టెంబర్ ఫిఫ్త్న బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఇవ్వడం కానీ అది గవర్నమెంట్ లెవెల్లో జరుగుతూ ఉంది. అయితే ఈ సుమారుగా పదివేల ఇన్స్టిట్యూషన్స్ మన రాష్ట్రంలో ఉంటే వీటన్నింటినీ సుమారుగా అన్ని ఇన్స్టిట్యూషన్స్ సుమారుగా ఏడు వేలకు పైగా ఇన్స్టిట్యూషన్స్ ఈ అపస్మా ఆధ్వర్యంలో ఒక యూనిట్గా ఉండి వీళ్ళందరూ కూడా నియోజకవర్గాల స్థాయిలో ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ సందర్భంగా టీచర్స్ అందరికీ కూడా ఈ బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. కేవలం ఈ అపస్మా ఈ బెస్ట్ టీచర్ అవార్డ్స్ అనే కాకుండా ఒక మంచి కరికులం అంటే పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్న ఆలోచనతో వారు ఈ సెమినార్స్ పెట్టడం కానీ, దాని మీద వాళ్ళకి సంబంధించినటువంటి డిస్కషన్స్ కానీ ఇవన్నీ కూడా నేను బాగుండాలి, నా ఇన్స్టిట్యూషన్ బాగుండాలి, సమాజంలో ఉండే అన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా బాగుండాలన్న లక్ష్యంతో ఈ అపస్మా ముందుకెళ్ళడం చాలా గర్వించదగినటువంటి విషయం. అదేవిధంగా ఈ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అపస్మా అన్నది సొసైటీలో ఉండే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా వీరు వంతు వీరు గవర్నమెంట్ తరఫున సాయం అందిస్తా కూడా ఉంటారు. ఇప్పుడు గతంలో కోవిడ్ టైంలో కానీ అనేకమైనటువంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా వారందరూ కూడా ప్రతి స్కూల్ కూడా వారికి తగ్గట్టుగా సుమారుగా కోటి రూపాయల దాకా కూడా ఫండ్ కలెక్ట్ చేసి గవర్నమెంట్కి ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు రీసెంట్గా విజయవాడలో జరిగినటువంటి ఫ్లడ్కి సంబంధించి కూడా వీరందరూ కూడా అమౌంట్ కలెక్ట్ చేసి గవర్నమెంట్ ద్వారా అక్కడ సర్వీస్ చేయడం కూడా జరుగుతుంది. ఇలాంటి ఒక మంచి ఆర్గనైజేషన్ భవిష్యత్తులో అపుస్మా మరింత ఉన్నతమైన స్థాయిలో ఆ, ఉండాలి, అన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా బాగుండాలా అని నేను కోరుకుంటూ, ఈ రోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి వెస్ట్ రాయలసీమ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చెక్. నేతాజీ స్కూల్ నుంచి.
ఈరోజు నెల్లూరు పట్టణంలో అపుస్మా ఆధ్వర్యంలో, సిటీ ఆధ్వర్యంలో ఉత్తమ టీచర్లు, ప్రైవేట్ టీచర్లకు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతున్నది. నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్ర- అపుస్మా ఆధ్వర్యంలో ప్రైవేట్ టీచర్లకు అందరికీ కూడా సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా కడప, నెల్లూరు జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్నది. ప్రభుత్వము ప్రభుత్వ ఉపాధ్యాయులకు సన్మానం చేయడంతో ప్రైవేటు ఉపాధ్యాయులు కూడా కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి, మంచి రిజల్ట్ తీసుకొని వస్తున్నారు కాబట్టి, ఈ మా అపుస్మా ఆధ్వర్యంలో వాళ్ళను కూడా సన్మానించాలనేటటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. జిల్లాలో.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.